శ్రీ గురుదత్త యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త బంగారులు. నన్ను మీరు ఎంతగా ఆదరించారంటే మీతో ఒక మంచి విషయాన్ని పంచుకుంటాను. నిజంగా నాకు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కానీ నాకు అసలు ఏమీ తెలీదు. కానీ ఎంత అద్భుతంగా నన్ను మీరు అభిమానిస్తున్నారు అనే దానికి ఈరోజు నిదర్శనమే. 10,000 మంది సబ్స్క్రైబ్స్ అయ్యారండి. మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆ దత్తానుగ్రహం, ఆ భగవంతు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదేవ దత్తమ్మ. ఇంకా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతానికి వచ్చేద్దాము. 3-4 రోజులైంది వీడియో చేసి. సరే, ఎదురు చూస్తున్నారు కొంతమంది. చెప్పాను కదా, ఎక్కువ మంది చూడట్లేదు ఈ వీడియో, ఇట్లా చరితామృతాన్ని కానీ దేవుడివి. అయినా సరే ఒక్కరిద్దరు చూసినా చాలు, స్వామి అనుగ్రహాన్ని పాత్రలు అవుతారని నాకు అనిపించి చేస్తున్నానమ్మా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక 3వ అధ్యాయంలో ఉన్నాం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో. పళనిస్వామి దర్శనం, కురుపుర సందర్శన, శ్రీపాద శ్రీవల్లభ స్మరణ మహిమ, శ్రీపాద శ్రీవల్లభుల దయ వలన విచిత్రపురం నుండి బయలుపడాను. అంటే బయటకు వచ్చాడంట శంకరభట్టు. నా మనసు చిదంబరం నందలి పరమేశ్వరుని దర్శించేదానికి ఉవ్విళ్ళూరుచుండును అన్నాడు. అంటే చిదంబరం వెళ్ళేదానికి ఇంకా వెళ్ళాలంటే ఈ శంకరభట్టు అన్ని క్షేత్రాలు తిరుగుతా కురుపురం వెళ్ళమని కన్యకా పరమేశ్వర అమ్మ ఆదేశించింది. అక్కడ నుంచి మరుతమలై కొండలేంటి అలా అందరినీ దర్శించుకుంటూ ఎంతో మంది మహాత్ములు దర్శించుకునేదే లాస్ట్లో ఆఖరికి కురుపురం చేరేదే ఈ శ్రీపాద శ్రీవల్లభ చరిత అమృతం. 3 రోజుల ప్రయాణం ఆనందకరంగా జరిగింది. ఇతనికి అయాచితంగా భోజనం లభిస్తూ ఉంది. నాలుగో దినమున నడుస్తూ నడుస్తూ ఉంటే ఒక గ్రామం ఆకలేసిన పాప అతనికి ఒక పల్లెటూరు కనిపించింది. అక్కడికి వెళ్ళి ఒక ఇంటి దగ్గర నిలబడి భిక్ష యాచించాడంట. లోపల నుండి ఒక చాలా కోపంతో ఒక గృహ యజమాని భార్య వచ్చి ఆవిడ అన్నం లేదు సున్నం లేదు పో అని కసురుకుందంట. ఇంకా వెంటనే గృహం వెంటనే బయట నుండి కొంత సేపు ఉన్నాడు. ఆ యొక్క గృహ యజమాని బయటకు వచ్చాడు. అయ్యా, అతిథి అభ్యాగతి సేవలకు నేనైతే నోచుకోలేదు. నా భార్య పరమ గయ్యాళి, ఎవరికి కూడా అన్నం పెట్టదు, కనీసం నాకు కూడా అన్నం పెట్టదు. నేను కూడా ఏదైనా వెళ్ళి సంపాదించుకొస్తూనే నా భార్య పెడుతుంది, అలాంటిది. కానీ ఏం పర్వాలేదు పదండి అని వాళ్ళిద్దరూ కలిపి ఊర్లోకి వెళ్తారు. ఊర్లోకి వెళ్ళినా కూడా పాపం ఎవ్వరు ఒక ముద్ద అన్నం కూడా పెట్టారన్నమాట. వాళ్ళిద్దరు బాగా ఆకలితో ఒక చెట్టు కింద మూల కూర్చొని అప్పుడు అంత ఆకల్లో కూడా భగవత్ నామాన్ని స్మరిస్తున్నారు. ఈ విధంగా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ అని చెప్పేసి వాళ్ళిద్దరు అంటే అతను కాదు శంకరభట్టు స్మరిస్తూ ఉన్నాడు అనమాట. అట్లా ఎప్పుడైతే అతను స్మరిస్తూ ఉన్నాడో, ఎందుకంటే ఎందుకు స్మరించారు?
ఇబ్బే.
సమస్త జీవులకు ఆహారాన్ని సమకూర్చేవాడు ఎవరు?
భగవంతుడే, అంటే దత్తప్రభువే సర్వసమర్థుడు. అందుకే బాబా కూడా నా ఇంట అంటే ఎవరి ఇంట భక్తు, నా భక్తుని ఇంట లేమి అనే శబ్దమే పడచువదు. ఏ భగవద్భక్తుల ఇంట్లో ఆ భగవన్ నామస్మరణ జరుగుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందుతారో, భగవంతుని సేవ చేస్తారో, అది ఏ భగవంతుడు అని కావచ్చు, ఎవరు మీ ఇష్టం వచ్చిన ఆ దైవాన్ని మీరు పూజించుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. నాకు దత్తుడు ఇష్టం, మీకు ఇంకొకరికి బాబా ఇష్టం, లేదంటే ఇంకొకరికి వెంకటేశ్వర స్వామి ఇష్టం, ఒక్కొక్కరికి హనుమ ఇష్టం. కాబట్టి ఎవరు ఏ స్వామి అయినా పర్వాలేదు, భగవత్ సేవలు అయితే చాలు, భగవద్భక్తులు అయితే చాలు కదా. వాళ్ళు ఎప్పుడైతే ఆ నామస్మరణ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఆ ప్రయత్నంగా అన్ని భగవంతుడే చేకూరుతాడు. ఎవరు ఎటువంటి బాధ మనం పడక్కర్లేదు. ఇంకా వారు ఈ కలియుగంలో శ్రీపాద శివులు నామరూపాలతో కురుపురంలో ఉన్నారు, నేను వారి దర్శనార్థమే పోచుంటిని అని చెప్పి వారు నామస్మరణ చేసుకుంటూ ఒక రావి చెట్టు మొదట్లో కూర్చున్నారంట. ఆ పైన దత్తానుగ్రహం అని చెప్పుకుంటున్నారు. దానికి ఆ బ్రాహ్మణుతో చెప్తున్నాడు, ఇట్లా జరుగుతుంది, నేను కురుపురం వెళ్తున్నాను అని చెప్పి బాధపడుతున్నాడు. ఆ అగ్రహారంలో కూడా ఒక్కరు కూడా అన్నపానులన్నా ఎవరు ఏర్పాటు చేయలేదు, కానీ కడుపులో ఆకలి వేస్తాంది అని చెప్పి నీరసంతో ఇట్లా సోలిపోతూ ఉన్నా కూడా అప్పుడు ఇంకా అంత దీంట్లో కూడా నామం చెప్పుకుంటూ ఉన్నాడు. నామస్మరణ జరుగుతూ ఉంటే విచిత్రపురం నుంచి రాజభటులు వచ్చారు. అంటే ఎందుకు వచ్చారు రాజభటులు? అంతకుముందు విచిత్రపురం నుంచి చెప్పాను నేను, అంతకుముందు కూడా నేను మీకు చెప్పాను. అంటే ఒక రాజు అందరినీ ఇబ్బంది పెట్టేవాడు అందరినీ, ఎందుకంటే అతని పూర్వజన్మ శృతి మేల్కొని ఇంతకు ఇంత అయితే అంతకు ఇంత అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరినీ అనేవారనమాట. దానికి ఇతను కూడా శంకర్ భట్టు కూడా అలా అడిగితే దానికి మంచి సమాధానం చెప్పాడు. ఇంతకి ఎంత నువ్వైతే ఎంత చేసుకుంటావు దానికి అంతే అని మంచి అద్భుతమైన సమాధానం చెప్పాడు. కాబట్టి ఒట్టి చేతులతో అంటే వీళ్ళకి ఏమి ఇవ్వాల, మంచి సమాధానం చెప్పావు, నేను అడిగిన క్వశ్చన్స్ కన్నీ చాలా అద్భుతంగా చెప్పారు. మరి పాపం వాళ్ళు అంతను వేదాంత చాలా వేద పండితుడు, కానీ మనం గౌరవించకుండా పంపించేసాం కదా, కాబట్టి మీరు వెళ్ళి అతను ఎక్కడున్నాడో వెళ్ళి తీసుకురండి అని రాజభట్టల్ని పంపించారు. అప్పుడు చెప్తున్నా, అయ్యా శంకర్ భట్టు, యువరాజుల వారికి కూడా మాట వచ్చింది, మూగతనం కూడా పోయింది. ఎందుకంటే ఆ రాజు కొడుకు కూడా మూగతనం వచ్చిందనమాట. అప్పుడు ఇంక ఇతను వచ్చేసిన తర్వాత అతనికి అప్రయత్నంగా శ్రీపాద శివుల స్వామి దర్శనం జరిగి దిగంబర దిగంబర అని నామంతో అతను కూడా లేశాడట. దానికి సత్వరం మిమ్మల్ని తీసుకురమ్మని రాజాజ్ఞ అయింది కాబట్టి అందుచేతనే మీరు మాతో రావాలి అని చెప్పి విన్నవించారంట. మా దురవస్థను రాజభటులకు చెప్పక ఇట్లాంటిని నేను ఒంటరిగా అయితే నేను రాలేనయ్యా, నాతో పాటు ఈ బ్రాహ్మణుడు కూడా తీసుకొని వెళ్దాము అని చెప్తే దానికి రాజభటులు సరే అని చెప్పారు. ఇంకా గుర్రాల మీద కూర్చోబెట్టుకుని సగౌరవంగా తీసుకుని పోటుకు ఇంకా అందరూ చూస్తున్నారు, అదేంటి ఇప్పటిదాకా భిక్షకొచ్చి భిక్ష యాచించారు, మరి ఇతనేమో వేరే రాజు వాళ్ళు వచ్చేసి రాజ భటులు వచ్చేసి గుర్రాల మీద తీసుకెళ్లిపోతున్నారని ఆ ఊరి వాళ్ళందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నారు. ఇంకా అప్పుడు మహారాజు దగ్గరికి వెళ్తే ఇట్లా పలికాడంట, మహాత్మా, మీరు పండితులని తెలిసి కూడా మిమ్మల్ని సత్కరించకుండా ఒట్టి చేతులతో పంపించేశామయ్యా. మీరు వెళ్ళిన తదుపరి యువరాజు స్పృహ తప్పి పడిపోయాడు. అనేక ఉపచారాలు చేశాము. చాలాసేపటి కన్నులు తెరిచి శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ దత్తదేవ దిగంబర అని పలికాడు. యువరాజునకు ఆజానుబాహుడు అత్యంత సుందరాకారుడైన 16 సంవత్సరాల యతి దర్శనమిచ్చి నోటిలో విభూతి వేసినని యవనరాజులు చెప్పినారు. ఆ యతి ఎవరు, ఎచ్చటను ఉంటారు, శ్రీ దత్తప్రభునికి ఆ యోగికి గల సంబంధమేమి, దయ ఉంచి తెలుపవలసిందని కోరినాడు. అందుకు నేను అంటే శంకరభట్టు అంటున్నాడు, శ్రీపాదుక మహిమ నేనేమని వర్ణించగలనయ్యా? వారు సాక్షాత్తు దత్తప్రభుల అవతారము, శ్రీకృష్ణ అవతారం వలె అత్యంత విశిష్టమైన అవతార స్వరూపం వారిది. వారిని గురించి కూడా నేను చాలా స్వల్పమే విన్నాను. అంటే శంకరభట్టు కూడా ఏం తెలీదు స్వామి గురించి, ఇంకా లీలలు తెలీదు. అతను నామస్మరణ చేసుకుంటున్నాడు. కురుపురం అక్కడ కన్యకా పరమేశ్వర అమ్మ తల్లి ఆ కురుపురం వెళ్ళు, అతను నా సోదరుడు, వెళ్ళి అక్కడ దర్శనం చేసుకో, నీ ఆత్మకు సర్వ ఇంద్రియాలకి అనుభూతి కలుగుతుంది అని మాత్రమే అమ్మ చెప్పింది అక్కడ కన్యకా పరమేశ్వరి. దాని నిమిత్తమే అతను చాలా మంది మహాత్ములు కలుసుకుంటూ వెళ్తున్నాడు అనమాట. అందుకే రాజు చెప్తున్నాడు, నాకు అసలు అవేమీ తెలీదు, నేను విన్నది కూడా చాలా స్వల్పమే, వారిని దర్శించుకోవాలనే నేను ఇప్పుడు కురుపురం వెళ్తున్నాను. మధ్యలో గల పుణ్యస్థలాల్ని అలాగే పుణ్యపురుషుల్ని దర్శించుకుంటూ నేను ఇలా వెళ్తున్నాను అని శంకర్ భట్టు ఆ రాజుకు చెప్పారు. ఇంకా విచిత్రాపురం నుండి కూడా పండితులు కూడా ఈ విచిత్ర సంఘటనకి ఆశ్చర్యపోయారు. తమ మండల దీక్ష ఫలితంగా రాజునకు సద్బుద్ధి ఏర్పడి తమకు విమోచనం కలుగుటేగాక యువరాజులకు మూగతనం పోయినందుకు వారు వేనోళ్ల శ్రీపాద స్వామిని పొగిడారబ్బ. శ్రీపాద వల్లభ స్వామి ఆ మొగ అతనికి మాట ఇచ్చారు స్వామి అని చెప్పి వాళ్ళందరూ కూడా అక్కడ పొగిడారట. నా రాజు నన్ను స్వర్ణదానముతో సత్కరించాడు, అంటే బంగారు నాణ్యాలతో సత్కరించాడంట. ఇన్ని రోజులకు మాకు జ్ఞానోదయమైంది. శైవులు విష్ణు దోషం చేయటను, వైష్ణవులు శివదోషం చేయటం వలన పాపం మూటగట్టుకుని తప్ప మరేమీ ప్రయోజనం లేదని మేము గ్రహించాము. తెలుసో తెలియకో ఈ మాధవ నంబూద్రి పుణ్యమా అని దత్తప్రభుని మండల దీక్ష ఉంటుంది. ఎందుకంటే మాధవ నంబూద్రి చెప్పాడు, మనం దత్త దీక్షలో ఉందాము, కనీసం మనకు స్వామి అనుగ్రహం కలుగుతుంది కదా అని చెప్పాడనమాట. కాబట్టి చెప్తున్నారు, తెలుసో తెలియకు ఈ మాధవ నంబూద్రి పుణ్యమాని దత్త ప్రభు దీక్షలో ఉన్నాము. మా దైవదూషణకు ఫలితముగా కష్టములను అనుభవించితిమి, మీకు మేము ఎంతో రుణపడి ఉన్నాము అని పలికారంట. వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని మాధవ నంబూద్రి కూడా వీళ్ళతో వచ్చానని వీళ్ళతో వస్తామని చెప్పారట. ఇంకా అందరు ముగ్గురు కూడా ఆ బ్రాహ్మణ అగ్రహారం చేరారు. ఇంకా రాజు మాకు దానంగా ఇచ్చిన స్వర్ణమును అగ్రహార బ్రాహ్మణకి ఇచ్చేశారండి. ఎంత దయ ఉండాలి శంకరభట్టికి. అరే నేను కురుపురం వెళ్తున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు అని రాజు బంగారు నాణ్యాలు ఇస్తే అతను ఎటువంటి దాని మీద వ్యామోహం లేకుండా, ఎటువంటి రాగము మోహము ఏమీ లేకుండా, అన్నము లేదు అన్న ఆ పల్లెటూరి ఆ వాళ్ళకి, ఆ గ్రామ ఆ అగ్రహారం వాళ్ళకి ఈ బంగారు నాణ్యాలు ఇచ్చాడంటే నిజంగా శంకరభట్టు. అందుకే స్వామి అంత అనుగ్రహం కలిగి కురుపురానికి తన దర్శనానికి రప్పించుకున్నాడండి. అది మామూలు సామాన్య మనుషులైతే ఏం చేసి ఉంటాం, అమ్మో రాజు అంత ఇచ్చాడని దాచుకొని ఉంటాం. కానీ అతనికి ఏ స్వార్థము ఎరుని ఆ శంకర్ భట్టి నిజంగా అద్భుతమైన ఒక మహా, నిజంగా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అతను రాయగలిగాడంటే ఒక మామూలు వాళ్ళు రాయగలుగుతారా చెప్పండి?
మనసులో ఎటువంటి అహంకారము లేకుండా ఉండాలి, ఎటువంటి ఆశ మోహం ఏమీ పాశం లేకుండా ఉంటే అలాంటి వాళ్ళని భగవంతుడు నిజంగా కరుణిస్తాడు. దానికి ఇంతకన్నా సాక్ష్యం ఏంటి? అతను బంగారు నాణ్యాలతో సత్కరిస్తే ఆ ఊరి గ్రామం వాళ్ళకు ఎవరికైతే అన్నం ఒక ముద్ద కూడా పెట్టలేకపోయినారు వాడు. అయినా సరే ఆ శంకర్ భట్టు అందరికీ ఆ బంగారు నాణాలతో ఇచ్చి వాళ్ళ ఆ ఊరి వాళ్ళ దరిద్రాన్ని పోగొట్టగలిగాడంట. తదుపరి ఆమె ఉంది కదా గయ్యాలి భార్య, అన్నం కూడా పెట్టలేదు. ఇవన్నీ వినేసిన తర్వాత ఆమె కూడా సాధు వర్తకురాలై వీళ్ళ యొక్క ఇవన్నీ చూసింది లీలలు. అయ్యో ఇంత మంచి వాళ్ళకి భోజనం పెట్టలేదా అని ఆవిడ కూడా సాత్వికురాలుగా మారిపోయిందండి. ఎవరైనా ఎంత గయ్యాలైనా ఎటువంటి స్వార్థపూరిత వాళ్ళైనా కూడా భగవంతుడు మార్చేస్తాడమ్మా వాళ్ళు. నిజంగా చూడండి, ఆవిడ అంత అన్నం ఎవరైనా వచ్చి అడిగితే ఇంట్లో భర్తనే పాత్రలతో కొట్టేదంట, అన్నం లేదు పోసు అన్నం లేదు నువ్వే సంపాదించుకురావు అని. అలాంటిది ఇంత త్యాగం చూశాక, వీళ్ళిద్దరు ఇంత మంచి బుద్ధి చూశాక ఆవిడ సాత్వికురాలుగా మారిపోయి శ్రీపాద శ్రీవల్లభ స్వామి భక్తురాలుగా మారిపోయింది. ఇక మాధవ నంబూద్రి శంకర భట్ ఇద్దరూ కలిపి చిదంబరం వైపు ప్రయాణం సాగించారు. ధర్మశాస్త్ర అయ్యప్ప దేవుని పూజార్థం గోదావరి మండలాంతర్గము ర్యాలీ గ్రామ నివాసైన పరబ్రహ్మ శాస్త్రిని అగస్త్య మహర్షి తీసుకువెళ్లాను. కాలక్రమమున గుంటూరు మండలార్గతమైన నంబూరు గ్రామమునందరి వేద పండితులను మలయాళ దేశంలోని రాజవంశంలో వారు ఆహ్వానించగా చాలా మంది బ్రాహ్మణులు నంబూరు విడిచి మలయాళ దేశం చేరి వేద విద్యను ప్రకాశింపజేసి వారినే నంబూద్రి బ్రాహ్మణులని వ్యవహరించుట కద్దు. ఆది శంకరాచార్యుల వారు కూడా పూర్వీకులు కూడా వారి నంబూరి అగ్రహారికులే. నంబూద్రి బ్రాహ్మణులు ఆచార వ్యవహారంలోను నియమ నిష్టలతోనూ మంత్ర తంత్ర యంత్ర విద్యలోనూ చాలా సుప్రసిద్ధులు. అయితే మాధవ నంబూద్రి మాత్రం నిరక్షర కుక్షి, బ్రాహ్మణ గృహంలో వంట చేసుకుని జీవిస్తూ ఉన్నాడట. పసితనని ఆ తల్లిదండ్రులు పోగొట్టుకు అంటే మాధవ నంబూద్రి లీలలు చెప్తున్నారు ఇక్కడ. అయినా వారు ఆదరింపరేరి. దత్తప్రభువును మహా అచంచల గల భక్తి కలవాడు ఈ మాధవ నంబూద్రి. కాబట్టి శ్రీపాద శివుల అవతారం గురించి విన్న మీదట వారిని ఎప్పుడు దర్శిస్తానా ఎప్పుడు దర్శిస్తానని తహతహలాడుతూ ఉన్నాడట. చిదంబర దాపులు సిద్ధమహాత్ములు ఒకరున్నారని విని మేము కొండ కోనలో ఏకాంతంగా ఉన్న వృద్ధ తపస్సు అయిన పళని స్వామిని దర్శించారంట. ఎవరు? ఈ శంకర భట్టు మాధవ శర్మ. ఇక గుహద్వారం ద్వారకి వచ్చేటప్పటికి శ్రీ పళనిస్వామి మమ్మల్ని చూసి మాధవ శంకర్ ఇద్దరు కలిసి వచ్చుచున్నారే, ఏమి భాగ్యం అని పలికాను. అసలు పరిచయం లేదు, ఏమీ లేదు. మహాత్ములకు అలాగే అట్టే తెలిసిపోతాయండి పేరు. పేరు చెప్పారా ఏం చెప్పరా? అయితే ఏమన్నాడు ఆయన? ఒక మహాయోగులు వాళ్ళంతా సిద్ధపురుషులు, ఆ అనుగ్రహం ఉండబట్టే వాళ్ళు వెళ్ళగలిగారు.
మాధవులు శంకరులు ఇద్దరు వచ్చుచున్నారే, ఏమి భాగ్యము అని పలికాడు. మేము మా పరిచయం తెలపకుండానే మమ్ము పేరుతో పిలువగల వీరు సిద్ధపురుషులని గ్రహించితిమి. కరుణాతరంగులైన స్వామి నాయన శ్రీపాద శ్రీవల్లభుల వారి ఆజ్ఞానుసారం నేను దేహమును త్యజించి వేరొక యవనవంతమైన దేహంలోనికి ప్రవేశించే సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం ఈ శరీరం యొక్క వయసు 300 సంవత్సరాలు. శిథిలమైన ఈ దేహమును త్యజించి నూతన శరీరములో మరొక 3 సంవత్సరాలు ఉండవాలని శ్రీపాదుల వారి ఆజ్ఞ. జీవన్ముక్తులైన వారు జనన మరణ రూప సృష్టి క్రమము దాటి వారు కూడా వారు తిరిగి రమ్మని ఆజ్ఞాపించిన వచ్చి తీరవలసింది. సమస్త సృష్టిని నడిపించు మహాసంకల్పమే శ్రీపాద శ్రీవల్లభ రూపమును అవతరించింది. వారి అవతరణ ఉన్నతములైన సూక్ష్మలోకములో ఎల్లప్పుడూ జరుగుతూనే ఉండును. నర రూపధారి వచ్చుట సకృత్తు. వారిది యోగ సంపూర్ణ అవతారం. వారి అంశావతారములు ఎల్లప్పుడూ ఈ భూమి మీద భక్త రక్షణార్థం అవతరించుతూనే ఉందురు. వారి దత్త అవతారాలు అనేది దైవ రహస్యం, గోపనీయమైన విషయం. గోపనీయమైన వస్తువు గురించి తెలిసిన వారి గోప గోపికలు. నాయనా శంకర, నువ్వు విచిత్రపురమున కానాదా మహర్షి గురించి వారి కణ సిద్ధాంతం గురించి వచ్చించితివి, కాస్త వివరింపము అని మాట్లాడారంట. ఇది 3వ అధ్యాయం అండి, 7వ భాగం. ఇంకా మళ్ళీ రేపు ఖచ్చితంగా, రేపటి నుంచి ఖచ్చితంగా మీకు అందజేస్తాను. తప్పకుండా ఈ యొక్క విశ్లేషణ మాత్రం చూడండి నాన్న. ఎందుకంటే ఇది విన్నా చాలు, మనం దీన్ని చదువుకోవాలి. అరే ఇంత పెద్ద బుక్కే మనం గురువారం మొదలు పెట్టాలి, ఇవేం అక్కర్లేదు మా. మీరు తప్పకుండా కనీసం విన్నా కూడా మనకి స్వామి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. మీరందరూ కూడా అందరూ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి జయము జయము.